ఏర్పడేదే దుఃఖం. దుఃఖం నుంచి ఏర్పడేదే మళ్ళీ చింత. అంటే అది మనం రియలైజేషన్. తిరిగి మళ్ళీ అటువంటివి చేయకుండా ఎప్పుడైతే నిర్ణయం తీసుకోవడమే మనిషి యొక్క ధర్మం. అదే భగవద్గీత చెప్తుంది. ఇప్పుడు ఇంకొకటి బాగా అర్థం చేసుకోండి, మీరు చేయాల్సిన పనులు చాలా అంటే పర్ఫెక్ట్గా మీరు చేయాల్సిన విధి విధానాలన్నీ చేసుకుంటూ వెళ్ళారనుకోండి. The second person అంటే మనకి ఎవరైతే ఇంకొక ఉన్నారో, మన చుట్టుపక్కల ఉన్నారో, మన మీద ఉండే ఎక్స్పెక్టేషన్స్ వల్ల మనకి ఏమి అంటుకోవు. అర్థమైందా? మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు, అది భార్య కావచ్చు, భర్త కావచ్చు, లేకపోతే పిల్లలు కావచ్చు, లేకపోతే వాడెవరి it maybe ఎవరైనా కానివ్వండి, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి మనల్ని అంటుకోవు. వాళ్ళు ఎవరు చుట్టుపక్కల ఎవరు కానీ ఎవరు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా మీరు ఇలాంటి వాళ్ళు అనేసి మీరు ఎందుకు అవుతారు అలాంటి వాళ్ళు? అర్థమైందా? మీరు ఎప్పటికీ అలాంటి వాళ్ళు కారు. ఇవన్నీ చేయకపోతే అలాంటి వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా అట్లాంటి వాటిలో ఇరుక్కుంటారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక దేహం ఉంది కదా, వాళ్ళకు కూడా ఒక మనసు ఉంది కదా, వాళ్ళకు కూడా ఒక విధి విధానాలు ఉన్నాయి కదా. వాళ్ళు కూడా అవి చేస్తే ఇంకొకరి మీద ఏలెత్తి చూపించరు కదా. వాళ్ళు చెయ్యనప్పుడు, చేయలేనప్పుడు, చేతకానప్పుడు వేరే వాళ్ళ మీద పడి కారణాలకి ఏడుస్తూ ఉంటారు అంతే. దానికి మీరెందుకు కారణాలు అవుతారు? అది కూడా వదిలిపోతుంది మనసులో నుంచి. రియాక్ట్ అవ్వాల్సిన అవసరం కూడా ఏమీ లేదు ఇక్కడ. ఎందుకంటే అది మీకు అంటుకోవు. ఎందుకంటే ఈ విధి విధానాలనే కృష్ణుడు నిష్కామ కర్మలు అన్నాడు.